ఎనుబదియొకటవసర్గము. వసిష్ఠమహర్షి పిలుపుపై భరతశత్రుఘ్నులు, మంత్రులు మొదలగు ప్రముఖులు సభాభవనమునకు విచ్చేయుట. శ్రీరాముని గునివచ్చుటకు అభ్యుదయసూచకమైన ఆ రాత్రియందు తెల్లవారుజామున చక్కగా మాటాడుటలో నేర్పరులైన స్తుతి పాఠకులు వంది మాగధులు మంగళకరములైన స్తోత్రములతో భరతుని స్తుతించిరి. బంగారు వాదనదండముతో జాములను సూచించునగారాలను మ్రోగించిరి. వందల కొలది శంఖములను పూరించిరి. వివిధ వాద్యముల ద్వారా మధురధ్వనులను గావించిరి. ఆ మహాతూర్యనాదములు భూమ్యాకాశములయందంతటను నిండెను. దుఃఖితుడైయున్న భరతుడు ఆ ధ్వనులను విని ఇంకను కృంగిపోయెను. ఆ వాద్యముల్ధ్వనులకు భరతుడు మేల్కొని నేను రాజునుగాను అని పలుకుచూ ఆ వాద్యధ్వనులను నిలిపి వేయించెను. పిదప శత్రుఘ్నునితో అతడిట్లనెను: ఓ శత్రుఘ్న, కైకేయి లోకమునకు ఎంత అపకారము చేసినదో చూడుము. దశరథ మహారాజు ఈ దుఃఖముల బరువును నాపై మోపి తన త్రోవన తాను పోయెను. ఈ రాజ్యము ధర్మమునకు కుదురైనది. మహాత్ముడు ధర్మప్రభువు అయిన దశరథుని యొక్క ఈ రాజ్యలక్ష్మి ఇప్పుడు జలములలో కర్ణధారి, చుక్కాని పట్టెడువాడు లేని నావవలే కొట్టుమిట్టాడుచున్నది. మనకు జ్యేష్ఠభ్రాత పెద్దన్న యు స్వామియు సంరక్షకుడును అయిన రఘువరుని నా తల్లి కైకేయి ధర్మమును గాలికి వదలి అడవుల పాలు చేసెను. శత్రుఘ్నునితో ఇట్లు పలుకుచు మిగుల విలపించుచు దీనుడై నిశ్చేష్టుడైయున్న భరతుని జూచి అంతఃపుర స్త్రీలు అందరునూ అప్పుడు బిగ్గరగా ఏడ్చిరి. భరతుడు ఇట్లు విలపించుచున్న సమయమున రాజధర్మమును బాగుగా ఎరిగిన సుప్రసిద్ధుడగు వసిష్ఠమహర్షి రాజా ఇక్ష్వాకు ప్రభువుల సభాభవనమున ప్రవేశించెను. బంగారముతో నిర్మింపబడి మణిరత్నములతో పొదుగబడియున్న ఆ రమణీయ సభాభవనము ఇంద్రసభయైన సుధర్మ ను తలపించుచుండెను. ధర్మాత్ముడైన వసిష్ఠ మహాముని శిష్యులతో గూడి అందు ప్రవేశించెను. సర్వవేద ధర్మములను ఎరిగిన ఆ మహర్షి మెత్తని ఆస్తరణములతో గూడిన బంగారు పీఠమున ఆసీనుడయ్యెను. పిమ్మట అతడు దూతలకు ఇట్లు ఆజ్ఞలనిచ్చెను: మీరు కడుజాగరూకులై బ్రాహ్మణోత్తములను, క్షత్రియ ప్రముఖులను, వైశ్య ప్రవరులను, రాజభటులు వెంట వచ్చుచుండగా యశస్వి అయిన భరతుని, శత్రుఘ్నుని, భరతుని మేనమామయగు యుధాజిత్తును, సుమంత్రుని, ఇంకను మనశ్రేయోభిలాషులైన పౌరజనులను ఈ సభకు దీసుకుని రండు. వారితో మాకు ఇచట అత్యవసరమైన పనియున్నది. పిదప రథములతోనూ గుర్రములపైనను ఏనుగుల మీదను సభాభవనమునకు ఏతెంచుచున్న వారి యొక్క కోలాహలధ్వనులు గొప్పగా వినవచ్చెను. దేవతలు ఇంద్రుని ప్రస్తుతించినట్లుగా అమాత్యులు మొదలగు వారందరును సభామందిరమునకు విచ్చేయుచున్న భరతుని పూర్వము దశరథుని వలె అభినందించిరి. నిశ్చలముగానున్న జలములతో, తిమింగలములు, ఏనుగులు మొదలగు జలజంతువులతో, మణులతో, శంఖములతో, ఇసుక తిన్నెలతో అలరార్చున్న ఒక మడుగువలె ఆ సభాభవనము. ఇచట సభాభవనము ఉపమేయము, ప్రదము జలాశయము అపమానము. జలాశయమునందు తిమింగిలాదులు సహజముగనే యుండును. ఈ సభాభవనమునందలి కంబళ్లపై జలములు ఉన్నట్లును అందు తిమింగలములు, ఏనుగులు మున్నగు జలజంతువులు విలసిల్లుచున్నట్లును చిత్రింపబడినవి.
ఆ కంబళ్లపై రత్నములు పొదుగబడియున్నవి, శంఖములు చిత్రింపబడియున్నవి. అవి బంగారు రజస్సుతో ఒప్పుచు ఇసుకతిన్నెల భ్రాంతిని గల్గించుచున్నవి. ఈ విధముగా వర్ణింపబడిన ఈ సభాభవన వైభవము అపూర్వము ఒప్పుచుండెను. దశరథుని సుతుడైన భరతునితో గూడియున్న ఆ సభావేదిక పూర్వము దశరథునితో విలసిల్లుచున్నట్లుగానే రాజిల్లుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 81వ సర్గము సమాప్తము.